హలో, కానమూకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మా ఘంటసాల మాస్టారు ఎన్టీ రామారావు విరచిత అంశంగా తారక రామారావు విజ్ఞాన కళాక్షేత్రం సౌజన్యంతో ఘంటసాల సినీ జీవిత రజతోత్సవ సంచిక 1970కి ఆనాడు ఎన్టీ రామారావు స్వరంతో అందజేసినటువంటి ఈ రచనను మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. మా ఘంటసాల మాస్టారు, ఇక వినండి. ఎన్టీ రామారావు. మా అనే అక్షరంలో ఎంత ఆప్యాయత, ఎంత సాన్నిహితత్వం, ఎంత ప్రేమాదరణలు ఇమిడి ఉన్నాయో చెప్పలేం. అందుకే ఘంటసాల గారిని గురించి చెప్పినా మాట్లాడినా మా ఘంటసాల అనడం పరిపాటైపోయింది. మాస్టారు అని పిలవడం మొదటి నుంచి నాకు అలవాటైపోయింది. అనేక చిత్రాలకు సంగీత దర్శకత్వం వహించిన ఒక మేధావి, అనేక వేల పాటలు చిత్రాలలో పాడిన అపర తుంబురుడు, అనేక వందల పాట కచేరీలు చేసి శ్రోతలను ఆనందపరవశులను చేసిన మధుర గాయకుడు. ఈ విధంగా ఆయనలోని ఘనతను కీర్తించి ఆయనకొక విశిష్ట స్థానాన్ని ప్రజానీకం ఏనాడో ఇచ్చింది. నేను చెప్పేది ఘంటసాల గారు ఏ విధంగా నా హృదయంలో చెరగని ముద్ర వేశారు, ఏ విధంగా నన్ను అత్యంత ఆప్తునిగా చేసుకున్నారు అని. ఘంటసాల గారిలోని ఉత్తమ సంస్కారానికి, మానవత్వానికి, విచక్షణ పరిజ్ఞానానికి, సహృదయతకు నేనెప్పుడూ పరవశవుణ్ణవుతూ ఉంటాను. శిశుర్వేత్తి పశుర్వేత్తి అన్న శ్లోక ప్రమాణానికి ఆయన సంగీతమే గీటురాయి. ఒక్క వ్యక్తి రాత్రింబగళ్ళు శ్రమిస్తూ 2.5 దశాబ్దాలు తన కంఠ మాధుర్యంతో కోట్లాది ప్రజలను ఆనందపరుస్తూ అనేక మంది నిర్మాతలకు, కళాకారులకు, అశేష ప్రజానీకానికి అత్యంత ఆత్మీయులుగా ఒక విశిష్ట స్థానాన్ని నిలుపుకోగలగడం ఎంత గొప్ప విషయం, ఎంత గర్వకారణం. ఆంధ్రజాతికే కాదు, భారత జాతికే గర్వకారణమైంది. భావి కళాకారులకు ఘంటసాల గారి నిర్విరామ కళాకృషి, అకుంఠిత దీక్ష ఒక అమూల్య గుణపాఠం. సంగీత విద్వాంసుల మెప్పు, పరిశ్రమలోని గుర్తింపు, ప్రభుత్వ రంగంలో ప్రశంసలు, ప్రజల నివాళులు, రసతన్మయులైన శ్రోతల నీరాజనాలు, ఇవన్నీ వ్యక్తిని ఉన్నత పదాలకు తీసుకొని పోయి ఉక్కిరి బిక్కిరి చేసి ఒక అత్యున్నత స్థాయిలో నిలబెట్టాయి. కానీ పీడిత ప్రజానీకానికి, వారు సమస్యలకు లోనై సతమతమైపోయే మానవాళికి, దేశానికి, సంఘానికి నా విద్యుక్త ధర్మం ఏమిటి అనే ఆత్మ పరీక్ష ప్రశ్న వేసుకొని ఆచరణలో పెట్టే జీవితాలు ఎన్ని ఉంటాయి? అందుకే ఈనాడు చేతులు మోడ్చి గర్వంతో మా ఘంటసాల మాస్టార్ని ప్రశంసిస్తున్నాను. ఆయన ప్రజాగాయకుడు, దేశ సేవకుడు, సాంఘిక సేవా తత్పరతతో దేశం కోసం, ప్రజల కోసం నేను నడుం కట్టినప్పుడు నాతో పాటు సహకరించి నా ప్రతి కార్య ప్రణాళికలోనూ ముందుగా నిలబడేవారు. పాకిస్తానీ దురాక్రమణ సమయంలో, చైనా ముష్కర దేశాక్రమణ సందర్భంలో, పోలీసు కుటుంబ సంక్షేమ నిధి ప్రయత్నంలో, తుఫాను బాధితుల సహాయార్థం సాగిన జైత్రయాత్రలో ఒక్కటేమిటి, నేను తలబెట్టిన ప్రతి సాంఘిక సేవా కార్యక్రమానికి నేనున్నాను అంటూ ప్రప్రథమంగా వచ్చేవారు ఘంటసాల గారు.
కార్యదీక్ష, క్రమశిక్షణ మా ఎన్.టీ.ఆర్. బృందం అనే భావన వారిలో సదా ప్రస్ఫుటమవుతూ ఉండేవి. దేశం కోసం, ప్రజల కోసం, సంఘం కోసం మన కళను అంకితం చెయ్యాలి అనే నా ధ్యేయాన్ని, ఆశయాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న మహా వ్యక్తి ఘంటసాల గారు. అదే ఆయనలోని పారమార్థిక చింత. 25 సంవత్సరాలే కాదు, మరొక 25 సంవత్సరాలు ఆయన తన గంభీర కంఠంతో, అపూర్వ గానలహరితో ప్రజలకు, సమాజానికి, దేశానికి సేవ చెయ్యాలని హృదయపూర్వకంగా వాంఛిస్తున్నాను. తన పేరు పెట్టుకొని కీర్తి ప్రతిష్టలను ఆర్జించే మా వెంకటేశ్వరరావు గారిని ఆ ఏడుకొండల స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాను అంటూ ఘంటసాల సినీ జీవిత రజతోత్సవం సందర్భంగా ప్రఖ్యాత నటులు ఎన్టీ రామారావు గారు వారు ఉపన్యాసం ఆ విరచిత అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.